Srikalahasti లోని హెల్పింగ్ హ్యాండ్ సంస్థ నూట యాభై ఆరు నెలలుగా కొనసాగిస్తున్న సేవా కార్యక్రమాలను ఆదివారం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువతరం సేవా సమితి అధ్యక్షులు యువతరం నాని పాల్గొని ప్రత్యేక ప్రతిభావంతులకు మరియు పేదలకు నిత్యావసర సరుకులు అందజేశారు. హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు మునీర్ బాషా, యువతరం సేవా సమితి అధ్యక్షులు యువతరం సేవా సమితి అధ్యక్షులు యువతరం నానిని ఘనంగా సత్కరించి తమ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు మునీర్ బాషా మరియు యువతరం సేవా సమితి అధ్యక్షులు యువతరం నాని మాట్లాడుతూ గత నూట యాభై ఆరు నెలలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థకు యువతరం సేవా సంస్థ అధ్యక్షులు యువతరం నాని ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ అడుగు జాడల్లోనే తాము నడుస్తూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రతి నెల ప్రత్యేక ప్రతిభావంతులకు, పేదలకు నిత్యావసర సరుకులు అందజేస్తున్న హెల్పింగ్ సెంటర్ సేవలను కొనియాడారు. ఎవరు ఎటువంటి సేవ చేసినా పేదరికం నిర్మూలించడమే ముఖ్య లక్ష్యంగా సేవలు కొనసాగించాలని, పేదలను ఆదుకునే విధంగా దాతలు ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ వారి వంతు సేవగా పేదలకు, ప్రత్యేక ప్రతిభావంతులకు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు.
దివ్యాంగులు వీళ్ళందరినీ గుర్తించి పట్టణంలో ఒక చిన్న వ్యాపారం చేస్తూ ఆ వ్యాపారంలో వచ్చే ఆదాయంతో వీళ్ళందరినీ వాళ్ళ కుటుంబ పెద్దలుగా పోషిస్తున్న మునీర్ బాషా అన్న గారు మమ్మల్ని ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. వారు చేస్తున్న సేవా కార్యక్రమాల ముందు వాళ్ళు పదమూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. మేము మా యువతరం సేవా సమితి స్టార్ట్ చేసి పది సంవత్సరాలే అయింది. మాకందరికీ సేవా కార్యక్రమాల్లో వాళ్ళు ఇన్స్పిరేషన్ గా మేము తీసుకొని వారు చేస్తున్న సేవా కార్యక్రమాల్లో అంటే వాళ్ళు ఒకరే ఇంతమంది చేస్తున్నారు, మేము ఇంత ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సేవా సేవ అని కలిస్తే ఇదంతా ఎందుకంటే మన సమాజంలో పేదరికములు నిర్మూలించే దానికోసం మన వంతు చిన్న బాగా ఇది కృషి. దీనికి సహకరిస్తున్న పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరికి, ఈ వ్యాపారానికి తోడ్పడుతున్న శ్రేయోభిలాషులకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మమ్మల్ని ఈ యువతరం సేవా సమితి సభ్యులను ఈ రోజు ఆహ్వానించినందుకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము మా మునీర్ బాషా గారికి మరియు వాళ్ళ టీం ప్రతి ఒక్కరికి.